పేరు నారి వెంకటేశం, మాది గోకారం విలేజ్, వలిగొండ మండల్, యాదాద్రి డిస్టిక్.
హ్మ్.
నేను సర్కారు అనే రకం,
సేఫ్ జిన్ కంపెనీ సర్కార్.
సేర్జిన్ కంపెనీ సర్కార్ అనే రకం ఈసారి కొత్తగా పెట్టిన.
హ్మ్.
గొలుసు చాలా బాగా అనిపిస్తుంది, వరి కూడా చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి రకాన్ని ఎంచుకోవాలని రైతులకు.
ఆ! పిలక శాతం ఎట్లుందండి?
పిలక శాతం ఇరవై ఐదు ముప్పై కర్రలు ఉంది.
హ్మ్. ఇరవై ఐదు ముప్పై పిలక కర్ర ఉంది.
నేను ఒకటి రెండు కర్రలే పెట్టించిన, నాకు నారు లేదని ఇరవై ఐదు ముప్పై కర్రలు వచ్చింది.
హ్మ్. హ్మ్.
గొలుసు గొలుసు
గొలుసులు అంటే ఇరవై ఐదు పిలక ఉంది కదా, ఇరవై ఐదు పిలకలలో గొలుసులు మొత్తము పాలు పోసుకున్నాయా చివరి వరకు?
ఆ చివరి వరకు పాలు పోసుకున్నాయి, చాలా బాగుంది.
హ్మ్.
మూడు వందల యాభై నుంచి మూడు వందల వరకు ఉన్నాయి విత్తనాలు, ఇలా గింజలు.
ఆ! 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 అంటే ఇప్పుడు ఇరవై ఐదు పిలకలు ఉన్నాయి కదా, ఈ ఇరవై ఐదు పిలకలు కూడా పాలు పోసుకున్నాయా మొత్తం?
పాలు పోసుకున్నాయి, చాలా బాగుంది చేను.
హ్మ్.
ఇది రైతులకు కూడా మళ్ళా చెప్పదలుచుకునేది ఏంటంటే, ఇలాంటి విత్తనం పెట్టడం వల్ల రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది, ఇబ్బంది అనేది ఉండదు.
ఆ! ఆ! ఓకే. ఓకే సార్. ఇప్పుడు ఇట్లాగో ఇరవై ఐదు నుంచి ముప్పై పిలకలు, ముప్పై పిలకలు కూడా ఫలవంతమైన పిలకలు. ఆ ము- ముప్పై పిలకలలో ప్రతి గొలుసులో రెండు వందల యాభై నుంచి మూడు వందలు, మూడు వందల యాభై గింజ గొలుసులు గింజలు ఉన్నాయి కదా.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
సో ఇలా ఈ ఇది ఇలా ఉన్న దిగు ఎంత దిగుబడిని అంచనా వేస్తున్నారు మీరు ఇలా ఉన్న పైరుని?
దిగు పంట ముప్పై ముప్పై ఎకరానికి ముప్పై ముప్పై ఐదు క్వింటల్ ఆశిస్తున్నాము, పక్కా వస్తుందని కూడా అనుకుంటున్నాం.
ఓకే. ఓకే. ఓకే అండి, thank you. అంటే మీరైతే హ్యాపీగా ఉన్నారా అండి?
ఈ రైతు హ్యాపీగానే ఉన్నాం. రైతులకు కూడా ఇంకా కొత్త రైతులు కూడా పెట్టుకోవాలి, ఎంచుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఓకే అండి, thank you. చూసుకోవచ్చండి, రైతు చాలా హ్యాపీగా ఉన్నాడు ఈ సేఫ్జిన్ సర్కార్ అనే రకాన్ని వేయడం వలన. చాలా చాలా బాగుంది. సో దిగుబడిని కూడా బాగా ఆశిస్తున్నాడు. సో మరిన్ని వివరాలు కూడా ఎంత దిగుబడి వస్తుందని యాక్యురేట్ దిగుబడి కూడా మేము ఈ హార్వెస్ట్ డే అయిపోయిన తర్వాత చెప్తాము. Thank you.